హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను aloo kurma చేసి చూపించబోతున్నాను. ఇది chapati, puri, pulao, plain pulao, vegetable pulao, bagara rice అన్నిట్లోకి చాలా చాలా బాగుంటుందండి. భలే టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఉడికించిన బంగాళదుంపలు తీసుకోవాలండి. నేను ఇక్కడ 5 తీసుకున్నాను. ఇప్పుడు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్నగా మీరు ఈ బంగాళదుంపలు కట్ చేసుకున్నారనుకోండి, గ్రేవీలు అలా మ్యాష్ అయిపోతాయండి, పెద్దగా అయితే కనిపిస్తాయి అనమాట. బంగాళదుంపల్ని మరీ మెత్తగా ఉడికించుకోకండి, కుక్కర్లో అయితే ఒకే విజిల్ ఉంచుకోండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ సైజులో బంగాళదుంపలు కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలాగే మీరు అన్ని కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక చిన్న ముక్క దాల్చిని, 2 యాలకులు, 3 లవంగీలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మీరు ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ 3 మీడియం సైజ్ ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే 3 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఈ ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాతే మీరు అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక 1 టీ స్పూన్ వేసుకోవాలి. పేస్ట్ వేసాక ఈ పేస్ట్ పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. అలాగే కొంచెం పసుపు, కారం ఒక 1.5 టేబుల్ స్పూన్ వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఇక్కడ నేను 1 టీ స్పూన్ వేసుకున్నాను. మీరు కావాలంటే గ్రేవీ అయిన తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని ఒక్క నిమిషం పాటు ఈ మసాలానంతా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట. ఇలా ఆయిల్ సపరేట్ అయిన వెంటనే మీరు ఒక 4 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకోండి. మరీ పుల్లటి పెరుగు కాదు, నార్మల్గా ఉన్నా సరిపోతుందన్నమాట. పెరుగు వేశాక ఫ్లేమ్ని లో చేసుకొని ఈ పెరుగంతా బాగా కలిసిన వరకు కలుపుతూనే ఉండాలి. పెరుగు వేసిన వెంటనే, లేదనుకోండి ముక్క ముక్కలుగా అయిపోద్ది అనమాట. పెరుగు వేసాక అలా కలపండి, ఇలా గ్రేవీలాగా వచ్చిన వరకు కలుపుతూనే ఉండాలి. అలాగే ఆయిల్ కూడా కొంచెం సపరేట్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు బంగాళదుంపలు మనం కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, అదంతా వేసుకొని ఒక్క 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట మీడియం ఫ్లేమ్లో. ఈ మసాలా అంతా బంగాళదుంపలకి బాగా పట్టిన వరకు కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ ఇక్కడ నేను గ్లాస్ వేసుకున్నాను, మరీ ఎక్కువ వాటర్ వేసుకోకండి. ఈ బంగాళదుంపలు ములిగినంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోతే యాడ్ చేసుకోండి. అలాగే లాస్ట్లోని ఒక 1 tea spoon garam masala, 1 tea spoon kasuri methi వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఆలు కూడా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. బట్ గ్రేవీ మీకు కొంచెం థిక్గా రావాలనుకుంటే కొన్ని ఆలుని ఇలా మ్యాష్ చేసుకోండి. మ్యాష్ చేసుకొని మీరు గ్రేవీలో కలుపుకున్నారనుకోండి, గ్రేవీ థిక్గా వస్తుందన్నమాట. అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది aloo kurma. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీ, పూరి, పులావ్, బగార్ రైస్ ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.